హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు వీడియో ఇది కాకర చెట్టు అండి, పడి మొలిసింది. ఇక్కడ నాకు వాషింగ్ మిషన్లో వచ్చే నీళ్ళన్నీ బయటకు వస్తాయండి. వర్షం నీళ్ళు, వాషింగ్ మిషన్ నీళ్ళు వస్తాయి. అక్కడ ఇది పడి మొలిసిందండి కాకర మొక్క. అసలు నేనేమీ వేయలేదండి. ఎంత బలంగా వచ్చిందంటే నేను అసలు చూడలేదండి దాన్ని. కాయ ఒకటి కాస్తేను అప్పుడు చూసి ఒక్క కాయ కాస్తే అంటే కోసానండి అది. ఆ తర్వాత కొంచెం కట్టె తాళ్ళు అవి కట్టి కొంచెం జాగ్రత్త చేశాను. ఇది పిందండి నేను చూపించేది ఇప్పుడు, చాలా చిన్న పింద, చాలా బలంగా ఉందండి చెట్టు. పెద్ద పెద్ద కాయలు కాస్తున్నాయండి. అదిగోండి ఆ కాయ చూసారా, కనీసం ఒక్కొక్క కాయ నూట యాభై గ్రాములు దూకుతుందండి. వంద గ్రాములు పైనే, ఎంత చిన్న కాయ అయినా సరే. మూడు కాయలు, మూడు నాలుగు కాయలు వేస్తే అర కేజీ అవుతుందండి. అంత బలంగా ఉన్నాయి కాయలు కూడా, పెద్ద పెద్ద కాయలండి. చాలా టేస్ట్గా కూడా ఉన్నాయి. ఎరువులు వేసినాయి కదా, మందులు అవేం చల్లలేదు కదా మనము, పురుగు మందులు ఏం చల్లకుండా దాని అంతటా అదే వచ్చి ఇదిగోండి వర్షం నీళ్ళు, వాషింగ్ మిషన్లో నీళ్ళు వచ్చే కాడ ఇదిగోండి ఇక్కడ ఒక కాయ ఉంది, కోస్తున్నాను చూడండి. ఇది కోసానండి. ఆ తర్వాత పైన ఇంకొక కాయ ఉంది, అదిగో చూడండి కాయ అసలు ఎలా ఉందో. అట్లా నాలుగు కాయలు కోసానండి. అదిగోండి అక్కడ ఒకటి ఉంది. ఈ కాయ చిన్నదేనండి. మూడు నాలుగు పెద్ద పెద్ద కాయలు. ఇది ఎందుకనో సరిగ్గా ఊర్ల, చిన్న కాయే పండిపోతుందని కోసేసాను. ఇది కూడా దాదాపు యాభై గ్రాముల పైనే ఉందండి, అంత చిన్న కాయ అయినా సరే. ఇదిగోండి పూత. దీనికి విచిత్రం ఏంటంటే పూత విపరీతంగా రావట్లేదండి. ఒక మగ పువ్వు ఒక ఆడపువ్వు వస్తుంది. ఆడపువ్వు ఏమో కాయ అయిపోతుంది, మగదేమో రాలిపోతుంది. తెగ పూత విపరీతంగా చెట్టు నిండా పూత అట్లేం రావట్లేదండి. వచ్చిందల్లా కాయ అవుతుందండి. ప్రతి పింద కాయ అవుతుంది, ప్రతి పువ్వు పింద అవుతుంది. అట్లా ఉందండి. ఇదిగోండి ఒక కాయ. అసలు నాకు ఎంత ఆశ్చర్యం అంటే మనం వేయకుండానే మొక్కొచ్చింది, మనమేమి మందులు చల్లకుండానే కాయలు వస్తున్నాయి, కాయలు కాస్తున్నాయండి, బలంగా ఉన్నాయి. పూత ఏమి లేదులేండి. ట్రిప్కి ఒక పావు కేజీ అర కేజీ ఏముందండి, రెండు కాయలు కోస్తే అర కేజీ అయిపోతుంది, పావు కేజీ అవుతుంది. నాలుగు కాయలు కోస్తే అర కేజీ అయిపోతుంది. అంత బాగా వచ్చిందండి చెట్టు. దీన్ని తాళ్ళు అయ్యి కట్టి చాలా జాగ్రత్తగా చూసుకుంటున్నానండి. కాకపోతే గేదెలు అవి ఏం తినమండి, కాకర మొక్క కదా చేదుకుంటుంది. కింద పాదులో మాత్రం కోళ్ళు వచ్చి బాగా గెలికేసేసి గందరగోళం చేస్తున్నాయండి. రోజు మట్టి ఎగదోసుకోవాలి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.